పల్నాడు ఎస్పీ కార్యాలయానికి పెన్నెల్లి మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి పెన్నెల్లి రామకృష్ణారెడ్డి అర్ధరాత్రి నరసరావుపేటలోని ఎస్పీ కార్యాలయానికి వెళ్లారు మాచర్ల పోలింగ్ సందర్భంగా జరిగిన ఘటనల నేపథ్యంలో ఆయనపై పలు కేసులు నమోదు కాగా మూడు కేసుల్లో హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది ప్రతిరోజు ఎస్పీ ఆఫీసులో సంతకం చేయాలని పేర్కొంది దీంతో ఆయన మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు నరసరావుపేట చేరుకుని అర్ధరాత్రి ఎస్పీ ఆఫీసుకు వెళ్లారు అక్కడ తన పూర్తి వివరాలు అందజేశారు ¿Ah? ¿Qué sale?